ముందుగా కొన్ని వాటర్ తీసుకొని ఇందులో కాస్త దొడ్డుప్పు వేసుకొని మిల్ మేకర్లు మంచిగా ఉడికించుకోవాలి. ఇవి కుల్లా కొనలేదండి, ప్యాకెట్లు కొన్నా. సూపర్ టేస్ట్ ఉంటాయి ప్యాకెట్లు అయితే. కుల్లా కొంటే కొంచెం టేస్ట్ రావు. ఇవి ఒక టెన్ రూపీస్కి ఒక ప్యాకెట్ ఉంటుంది. మీకు ఏ దుకాణంలో దొరుకుతాయి. సేమ్ అచ్చం మంచిగా నాన్ వెజ్ తిన్నట్టే ఉంటుంది. ముందుగా ఇట్లా కడాయి పెట్టుకొని కడాయి వేడెక్కినాక నూనె పోసుకుందాం. ఇది బాగుంటుందండి, సూపర్ ఉంటుంది. సూపర్గా సేమ్ మనం మటన్ తిన్నట్టు చికెన్ తిన్నట్టే ఉంటుంది. కొంచెం నూనె ఎక్కువనే పడుతుంది, మంచిగా నూనె ఎక్కువనే పోసుకుంటేనే బాగుంటుంది. కొంచెం దాల్చిన ఒక మూడు లవంగాలు, రెండు యాలకులు తీసుకున్నా. యాలకులు చిల్లుతాయి, కొంచెం సుంచినట్టు చేద్దాం. ముందుగా వేసుకుందాం. కొంచెం జీలకర్ర, కాస్త ఆవాలు, ఎల్లిపాయలు కొంచెం బాగానే వేసుకుందాం. ఎల్లిపాయలు బాగా వేసుకుంటేనే బాగుంటుంది. నాలుగు చిన్నవి తీసుకున్నా. కాస్త ఉప్పు వేసుకుందాం. ఉప్పు వేసుకుంటే ఈ ఉల్లిపాయలు తొందరగా మగ్గుతాయి. మిల్ మేకర్లు ఉడకబెట్టుకునేటప్పుడు కూడా కొంచెం ఉప్పు వేసిన, ఎందుకంటే చూసి వేసుకోండి, మరి అందులో వేసి ఇందులో వేసి మళ్ళా ఎక్కువ అయ్యేదాకా కూడా తెలియదు. మూత పెట్టుకుందాం మగ్గేదాకా. ఓకే, మగ్గింది. మిర్చి వేసుకోలే కదా, ఇప్పుడు మిర్చి వేసుకుందాం. ఒక నాలుగు మిర్చి తీసుకుందాం. ఓకే, టమాటాలు తర్వాత వేస్తాం. ఈ మిర్చి కారం ఉంటుందండి, చూసుకోండి. అవి మిర్చి కూడా కొన్ని కారం ఉండేటివి వస్తున్నాయి, కొన్ని కారం లేని బాపతి వస్తున్నాయి. అది చూసి వేసుకోవాలి, ఎప్పుడైనా కానీ గమనించాలి. కొంచెం అల్లమును పసుపు వేసుకుందాం. సింపుల్గా చేసుకోవచ్చు. సింపుల్గా చేసుకుంటే దమ్ ఉంటుంది ఇంట్లోనే. ప్రతి ఒక్కటి మంచిగా బ్రహ్మాండంగా చేసుకోవచ్చు. హాఫ్ చెంచా పసుపు, సేమ్ మటన్ అట్టే ఉంటుంది. కొంచెం అల్లం పచ్చి వాసన పోయేదాకా ఇలా కలుపుకోండి, ఎందుకంటే అడుగంటుతుంది. మంచిగా ఉడికినాయి. ఇగో ఏక్ దమ్ ఉంటుంది మళ్ళా, సూపర్ సూపర్ ఉండాలి. వేసుకొని అవి వేసుకుందాం. ఓకే, నేను ఒక ఇరవై రూపాయలు తీసుకున్నా, చాలా వచ్చినాయి. ఫస్టే వాటర్ పోసుకోవద్దు. టమాటా కూడా వేసుకుందాం. టమాటా దాంతో పాటుగా ఇది కూడా కుక్ అవుతుంది. ఇందులో వాటర్ ఉంటుంది కదా, మంచిగా ఇవి తెచ్చుకొని ఇలా వండుకుంటే బ్రహ్మాండంగా ఉంటుంది. కొంచెం ఇందులో గరం మసాలా వేద్దాం. అంత లైట్గానే వేసుకోవాలి, ఎక్కువ ఏది ఎక్కువ వేసుకోవద్దు, లైట్గా. ఇంకా చూసారా ఎంత ఉన్నది, లైట్గా అంతే, ఏది ఎక్కువ వేసుకోవద్దు, మంచిగా సరిపోతుంది అంతే. ఇలా చిన్న మంట మీద కొంచెం మీడియం, కొంచెం మీడియం మంట మీద వేసుకొని మనం ఉప్పు వేసినాం కదా, ఉప్పు వద్దు ఎక్కువ, మనం ఉప్పుతో పని లేదు. ఒక చెంచాడు కారం వేసుకుందాం, ఎక్కువ వద్దు కారం కూడా, ఒక చెంచాడు సరిపోతుంది. బాగా వేసుకుంటే కూడా బాగుండదు, ముక్కలకు పీల్చుకుంటుంది. ఎప్పుడైనా కానీ గుర్తుంచుకోండి, కారం అనేది మంచిగా ముక్కలకు మంచిగా పడుతుంది. కారం పచ్చిమిర్చిలు ఉన్నాయి కదా, అది ఇది ఎక్కువ అవుతుంది, అందుకే తక్కువ వేసిన కారం. తొందరగా అయిపోతుంది, ఒక పది నిమిషాలలో అయిపోతుంది. మీకు వీడియో చూపించడానికి నేను నిమ్మలంగా చేస్తున్నా కానీ పది నిమిషాలలో అయిపోతుంది. ఉప్పు తక్కువ ఉంటే తర్వాత చూసుకుందాం. ఓకే, మనం కాస్త అన్ని వాటర్ వేసుకుందాం. ఇక మంచిగా ఉడికితేనే బాగుంటుంది. ఈ మాత్రం సరిపోతుంది. ఈ వాటర్లో మంచిగా కుక్ అవుతుంది. ఇక మూత పెట్టుకుందాం, ఉడుకుతుంది. ఒక్క రెండు నిమిషాలు సరిపోతుంది, ఎక్కువ అవసరం లేదు, రెండు మూడు నిమిషాలు అంతే. నేను బ్యాంబినో కంపెనీ తీసుకున్న సోయా చిక్కీస్. కంపెనీ వచ్చేసి బ్యాంబినో. టెన్ రూపీస్కు ఒక్కటి ఉంటుంది. ఇందులో యూజ్ ఫుడ్ గుడ్ హెల్త్ అని ఉంటుంది. ఇవి చూసి తీసుకోండి, ఇది బాగుంటుంది. నెంబర్ వన్ క్వాలిటీది, నెంబర్ వన్ క్వాలిటీ బాంబినో. ఇది ఒక రెండు తీసుకున్న అంతే, చాలా బాగుంటుంది. మంచిగా ఉడికింది, టమాటా కూడా ఉడికింది. కొంచెం కారం పడుతుందని అనిపిస్తుంది కానీ వెయ్యొద్దు, ఎందుకంటే పచ్చిమిర్చి ఉన్నది కదా, కారం ఎక్కువ అవుతుంది. ఒక నిమిషం సేపు ఉడికిద్దాం, మంచిగా దగ్గరికి అయితే బాగుంటుంది. వావ్, మంచిగా ఉడికింది. ధనియా పౌడర్ కూడా ఎంత చిటికెడు ఉన్నది, కొంచెం ఉన్నది, అది వేస్తే సరిపోతుంది. ఈ వాటర్ అంతా పోతేనే బాగుంటుంది, వాటర్ ఎక్కువ ఉండద్దు. వట్టిన తినచ్చు, అన్నం కాదు అసలు, మొత్తం అన్నం వేసుకోకుండా కూడా వట్టికనే మొత్తం తినేయచ్చు, అంత బాగుంటుంది. ఏకదమ్ ఉంటుంది.
ఎప్పుడైనా తినబుద్ధి అవుతుంది, టైంకు కుదరకపోవచ్చు. ఇలా చేసుకొని తిని చూడండి, బ్రహ్మాండంగా ఉంటుంది. కొంచెం మనం అన్నానికి కదా, మనం అన్నానికి కాబట్టి కొంచెం కొంచెం సూప్ ఉండాలి. కొంచెం ఒక్క నిమిషం. నైస్. ఏమన్నా టేస్ట్కు ఏమన్నా తక్కువ ఉందా చూద్దాం. ఏమన్నా ఉప్పు తక్కువ ఉంటే వేసుకుందాం, లేదు అంటే అంతే ఇక ఏది పడదండి. ఎందుకంటే మిల్ మేకరు ఉడికిచ్చేటప్పుడు కూడా మనం ఉప్పు వేసినాం. వట్టినే తినేయచ్చు, వట్టిగా కూడా తినేయచ్చు, అంత బాగుంటుంది. మొత్తానికి మిల్ మేకర్ టమాటా కర్రీ రెడీ. ఏదైనా చేయడంలోనే అద్భుతంగా ఉంటుంది. ఓకే, ఇది మిల్ మే మిల్ మేకర్ టమాటా కర్రీ ఫ్రై లెక్కనే ఉంటుంది, కొంచెం దగ్గరకని. ఇలా ట్రై చేసుకొని చూడండి, చాలా బాగుంటుంది, అద్భుతంగా ఉంటుంది. ఈ మిల్ మేకర్ టమాటా కర్రీ చాలా బాగుంటుంది. ఎప్పుడు ఎవరికైనా ఒక్క పొద్దుల టైంలో ఉన్న టైం కానీ, ఆ నాన్ వెజ్ తినని టైం కానీ ఈ విధంగా చేసుకొని తినండి, సేమ్ అలాగే ఉంటుంది, సూపర్ ఎక్సలెంట్ ఉంటుంది. కాలుతుంది, కరెంట్ లేదు. వేడి వేడిగా మంచిగా వేడి వేడిగా ఇట్లా ఒక ముద్ద అద్భుతం. అసలు ఇది తిన్నాక అసలు దాన్ని మర్చిపోతారు, దానికంటే ఇదే బాగున్నది అంటారు. సూపర్ ఉన్నది. Okay right.